The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. రాహుల్ గాంధీకి దేశవ్యాప్తంగా అన్ని పార్టీల్లో, అన్ని వర్గాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు పెరుగుతూ ఉంది. రోజు రోజుకి ఆయన బలం పుంజుకుంటున్నారు. ఎలక్షన్ కమిషన్ మీద ఆయన ఇటీవల విమర్శలు చేసిన నేపథ్యంలో ఓట్ల దొంగతనం చేసింది, ఓట్ల చౌర్యానికి పాల్పడింది అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించిన నేపథ్యంలో ఆయనకి చాలా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సరిగా వ్యవహరించలేదు, ఓట్ల చోరీకి పాల్పడింది అన్న ఆలోచనలు అన్ని వర్గాల ప్రజల్లో రేకెత్తించడంతో ఇది పెద్ద ఎత్తున దుమారం రేగింది. దీనివల్ల రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలు, విమర్శలు సద్విమర్శలే, సరైనవే, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకు అలా స్పందిస్తుంది అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఇది ఒకవైపు అయితే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా 2024 ఎన్నికల నిర్వహణ తర్వాత పోలింగ్ పర్సంటేజ్ని వెల్లడించడంలో ఎందుకు ఆలస్యం చేసింది అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. అంటే బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడే, బ్యాలెట్ విధానం అమల్లో ఉన్నప్పుడే, ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత వాటినన్నిటినీ క్రోడీకరించి గంటల వ్యవధిలోనే ఎంత శాతం పోలింగ్ అయిందన్న వివరాలు వెల్లడించేవాళ్ళు. ఆ రోజుల్లోనే అంత తొందరగా వివరాలు వెల్లడించినప్పుడు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు వచ్చిన తర్వాత ఇది ఇంకా సులభం అవుతుంది కదా. ఎన్నికల పోలింగ్ అయిపోయిన వెంటనే ఎంత శాతం పోలింగ్ అయిందన్న వివరాలు వెల్లడించడం చాలా సులువు కదా. మరి ఆ మేరకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎందుకు తొందరగా వివరాలు, పోలింగ్ శాతాన్ని వెల్లడించట్లేదు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. పోలింగ్ శాతాన్ని వెల్లడించడానికి 72 గంటలు ఎందుకు టైం తీసుకుంది అంటే ఈ మధ్య కాలంలో ఏం జరిగింది, ఏం చేసింది అన్న చర్చ, విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. పోలింగ్ అయిపోయిన తర్వాత వెల్లడించిన వివరాలకి, 3 రోజుల తర్వాత పోలింగ్ శాతం వెల్లడించిన వివరాలకు పెద్ద ఎత్తున తేడాలు ఉండడమే దీనికి ప్రధాన కారణం అన్న చర్చ వినిపిస్తూ ఉంది. ఇది ఒకవైపు అయితే, సాయంత్రం 2024 సార్వత్రిక ఎన్నికల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఆంధ్రప్రదేశ్తో పాటు జరిగిన ఇతర రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, దేశవ్యాప్తంగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కానీ సాయంత్రం పూటే 5 గంటల తర్వాత ఓటర్లు ఎందుకు పెరిగారు, పోలింగ్ శాతం ఎందుకు పెరిగింది, దానికి గల కారణాలేంటి అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున తెరపైకి వస్తుంది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చినటువంటి ఓటర్లు కానీ పోలింగ్ శాతం ఒక ఎత్తు అయితే, సాయంత్రం వచ్చినటువంటి ఓటర్లు పోలింగ్ శాతం ఒక ఎత్తుగా ఉంది. అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో సాయంత్రం పూటే, సాయంకాలం పూటే ఎందుకు భారీ ఎత్తున ఓటర్ల శాతం పెరిగింది అన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. దాదాపు 20 నుంచి 30% మంది ఓటర్లు సాయంత్రం పూట ఎలా ఓటేశారు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇది ఒకవైపు అయితే, ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో పోలింగ్ అయిన తర్వాత ఎన్నికల కమిషన్ వెల్లడించిన పోలింగ్ శాతం 66 నుంచి 67% వరకు పోలింగ్ అయిందని వెల్లడించింది. తర్వాత 3 రోజుల తర్వాత వెల్లడించిన వివరాల ప్రకారం ఏంటంటే 85% పోలింగ్ నమోదైందని వెల్లడించింది. అంటే తొలుత వెల్లడించిన దానికి 3 రోజుల తర్వాత వెల్లడించిన దానికి భారీ ఎత్తున తేడా ఉంది. ఈ తేడాలు ఎందుకు వచ్చింది? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ వచ్చిన తర్వాత డిజిటల్ యుగంలో పోలింగ్ శాతాన్ని వెల్లడించడానికి అంత సమయం ఎందుకు తీసుకుంది ఎలక్షన్ కమిషన్ అనేది కూడా పెద్ద ఎత్తున చర్చగా మారింది. సాయంత్రం పూట ఓటర్లు పెరగడము, పోలింగ్ శాతం పెరగడము, తర్వాత పోలింగ్ శాతం వివరాలను వెల్లడించడంలో నెలకొన్నటువంటి జాప్యత, వీటన్నిటి మీద కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి, చర్చ కూడా జరుగుతుంది. ఇది ఒకవైపు అయితే, రాహుల్ గాంధీ అడిగినటువంటి డిజిటల్ ఇన్ఫర్మేషన్ని ఎందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదు, సీసీ ఫుటేజ్ని ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ తన విధులు సక్రమంగా నిర్వర్తించి ఉండుంటే ఎలాంటి అక్రమాలు, ఎలాంటి చోరీలు, ఎలాంటి దొంగతనాలు లేకుండా నిక్కచ్చిగా, నిస్వార్థంగా, తటస్థంగా ఎన్నికలు నిర్వహించి ఉండి ఉంటే ఈ సమాచారాన్ని ఇచ్చి ఉండేది కదా. అలా నిర్వహించడం లేనందువల్లే Election Commission of India Rahul Gandhi అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ని డిజిటల్ రూపంలోనూ సీసీ ఫుటేజ్లను ఇవ్వడంలోనూ ముందుకు రాలేదు, ఆసక్తి చూపడం లేదు అన్న చర్చ, విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన నేపథ్యంలో రాహుల్ గాంధీకి రోజు రోజుకి మద్దతు పెరుగుతూనే ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలన్నీ మద్దతు పలుకుతున్నారు. దీనికి నిదర్శనమే నిన్న సోమవారం రోజు పార్లమెంటు నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు చేసిన ర్యాలీలో భారీ ఎత్తున ప్రతిపక్షాల అన్ని కూటమి పార్టీల ఎంపీలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి విరుద్ధంగా నినాదాలు చేశారు. ఎన్డీఏ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిజాలు వెల్లడి కావాలి, భారతదేశ ప్రజలకి వాస్తవాలు తెలియాలి, నిష్పక్షపాతంగా, నిస్వార్థంగా, తటస్థంగా ఎన్నికలు నిర్వహించే విధానం మళ్ళా తెరపైకి రావాలి, దీని మీద దేశవ్యాప్తంగా చర్చ జరగాలన్న ఉద్దేశంతో వాళ్ళు ర్యాలీ చేశారు.